విజయవాడ ముప్పై ఆరో బుక్ ఫెస్టివల్ కార్యక్రమం ఈ యొక్క నెల రెండో తారీఖు నుంచి పన్నెండు వరకు కూడా జరుగుతుంది. అంటే ఈ రోజు నుంచి ఈ నెల పన్నెండు వరకు కూడా జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో అయితే ఈ కార్యక్రమం సంబంధించి అన్ని కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద అయితే ఉన్నాం. అయితే ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకి ప్రా మొదటిగా ప్రారంభోత్సవ సభ అయితే జరుగుతుంది. ఆ నేపథ్యం దాని తర్వాత చూసుకున్నట్లయితే ఇది అన్ని బుక్స్ అన్ని కూడా అందరికీ కూడా అందుబాటులో ఉండున్నాయి. దాదాపుగా రెండు వందల అరవై నాలుగు పైనే ఇటు జనరల్ స్టాల్స్ కావచ్చు, అలాగే నలభై పైన ఈ గవర్నమెంట్ సంబంధించి స్టాల్స్ కావచ్చు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అంటే దాదాపుగా మూడు వందల పైన స్టాల్స్ అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే మనం ప్రస్తుతం అయితే ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద అయితే ఒక ఒక ప్రాంగణంలో అయితే ఉన్న ఈ బుక్ ఫెస్టివల్కి సంబంధించి ఏదైతే ఉన్నాయో ఇప్పటికైతే పనులు అయితే జరుగుతున్నాయి చకచక. ఈ యొక్క సాయంత్రం ప్రారంభోత్సవ సభ అయితే ఉంది. ఈ సభ తర్వాత చూసుకున్నట్లయితే ఇవన్నీ స్టాల్స్లో బుక్స్ అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. దాదాపుగా లక్షల కొద్దీ యొక్క ఈ యొక్క స్టాల్స్లో లక్షల కొద్దీ యొక్క బుక్స్ అయితే అందుబాటులో రానున్నట్లు కూడా తెలుస్తుంది. పాఠక ప్రియులైతే ఈ యొక్క మహా ఉత్సవం కూడా ఇది ఒక ఉత్సవాన్ని కూడా తెలుస్తుంది. ఈ యొక్క ఉత్సవంలో అందరూ కూడా ఇప్పటికే దాదాపుగా ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ యొక్క బుక్ ఫెస్టివల్ అనేది చాలా గ్రాండ్గా అత్యంత గ్రాండ్గా జరుగుతున్న నేపథ్యం వేలాది కొలిది ఇక్కడ లక్షలాది కొద్ది ఇక్కడ పాఠకులు అయితే ఇక్కడికైతే విచ్చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఈ సభా ప్రాంగణంలో అన్ని స్టాల్స్ కూడా ఇప్పటికే ఏర్పాటు చేసి కొన్ని బుక్స్ అయితే కొన్ని స్టాల్స్లో ఇప్పటికే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఈ యొక్క దీనికి ఇప్పటికి కొన్ని అయితే ఇప్పటికే పనుల నిమిత్తం అక్కడక్కడ పనులన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. సో అలాగే ఏదైతే ఈ యొక్క బుక్ ఫెస్టివల్ సంబంధించి అంటే ఇటీవల హైదరాబాద్ బుక్ ఫెస్టివల్ కూడా జరిగింది తెలిసిందే. సో లక్షల మంది యొక్క అక్కడికైతే రావడం, అలాగే ఈ యొక్క బుక్స్ మీద ఎంతవరకు ఏ స్థాయిలో ఆసక్తి ఆదరణ ఉందనేది క్లియర్గా తెలిసింది. అంటే మనం ఏదైతే ఇటు కరోనా టైంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క బుక్స్ మీద చాలా వరకు కూడా ఒక ఆదరణ తగ్గింది. అలాగే ఇటు ఎక్కువగా సోషల్ మీడియాలో ఉంటూ మొబైల్స్కి వీటికి అతుక్కుపోయారు. ప్రధానంగా దాంట్లో యువత అంటూ కూడా ఒక చర్చ అయితే కొనసా కొనసాగినప్పటికీ ఏవైతే ఈ యొక్క బుక్ ఫెస్టివల్ ఆ యొక్క పుస్తక మహోత్సవాల నేపథ్యంలో ఇక పాఠకులు ఇక్కడ విచ్చేయడం, అందులో ప్రధానంగా యువత ఇక్కడ విచ్చేయడం నేపథ్యంలోనే సో ఇక పుస్తకాలకి ఎక్కడ కూడా తగ్గలేదు ఆదరణ అనేది క్లియర్గా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో దాదాపుగా ఇక్కడ ఈ యొక్క ఈ ఏడాది ఇప్పుడు జరగబోయే ముప్పై ఆరవ పుస్తక మహోత్సవ యొక్క కార్యక్రమానికి అయితే దాదాపుగా లక్షల మంది అంటే ఇక్కడ ఉన్న నిర్వాహకులు తెలుస్తున్న దాన్ని బట్టి ఎనిమిది పది లక్షల వరకు కూడా వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. గతంలో కూడా అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. సో ఈ యొక్క ఏడాది జరగబోయే యొక్క ఫస్ట్ బుక్ ఫెస్టివల్ కూడా అంతే వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతున్నట్టు కూడా చెప్పుకొస్తున్నారు ఇక్కడ నిర్వాహకులు. దానికి సంబంధించి నిర్వాహకులు ఒక సౌకర్యార్థం కావచ్చు, ఇక్కడికి వచ్చే వారికి నిమిత్తం ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని తగిన చర్యలు అయితే చేపట్టాము, దానికి తీసుకున్నాం. ఇటు డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, అలాగే ఇటు టాయిలెట్స్ సంబంధించి కావచ్చు, అన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే ముందుగానే ఇటు ట్రాఫిక్ సమస్య లేకుండా కూడా దానికి సంబంధించి కూడా అన్ని కూడా క్లియర్ అయితే ప్రధానంగా చూస్తే ఈ యొక్క బుక్ ఫెస్టివల్ సంబంధించి చూసుకున్నట్లయితే ఇటు రాష్ట్రంలో ఉన్న ఇటు చాలా వరకు నలుమూలన కూడా ఈ యొక్క బుక్ ఫెస్టివల్కి వచ్చే అవకాశం ఉందంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ఆ వీటిలో చూసుకున్నట్లయితే ఇటు తూర్పుగోదావరి, ఈస్ట్ గోదావరి కావచ్చు, అలాగే ఇటు అంటే హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి ఇటు ప్రాంగణం నుంచి ఏదైతే ఆంధ్ర బోర్డర్ల నుంచి కావచ్చు, అలాగే ఇటువైపు రాయలసీమ నుంచి, సో కడప ఇటు రాయలసీమ నుండి కడప కావచ్చు, ఇటు ప్రాంతాల నుంచి ఎక్కువగా తరచుగా అక్కడ నుంచి ఎక్కువ వస్తారంటూ కూడా చెప్పుకొస్తున్నారు. గతంలో చూసుకున్నట్లయితే ఇటు చాలామంది కూడా ఎక్కువ పబ్లిషర్స్ వీళ్ళందరూ కూడా చాలా వరకు రచయితలు ఇవన్నీ కూడా రాస్తారు, అలాగే పబ్లిష్ చేసుకుంటారు, తర్వాత ఈ యొక్క ఇలా విక్రయానికే ముందు పెడతారు. కానీ ఇక్కడ ఈ యొక్క ఏడాది స్పెషల్గా చూసుకున్నట్లయితే యువత యువత వారి యొక్క స్వయంగా వారు రచించడమే కాకుండా వారు పబ్లిష్ చేసేందుకు వారే దాన్ని వాటన్నిటి కూడా ప్రచురించి ఈ యొక్క స్టాల్స్లో పెట్టారనేది కూడా తెలిసింది. ఇది అత్యంత వినదగ్గ విషయం. ఎందుకంటే రాను రాను టెక్నాలజీ పెరిగిన నేపథ్యంలో అందరూ కూడా ఈ యొక్క దీనికైతే లోనైపోతున్నారు, సోషల్ మీడియాగా బానిస అయిపోతున్నారు, దానికి లోనైపోతున్న పరిస్థితి అయితే ఉంది, మొబైల్స్కి అతుక్కుపోతున్నారు అనేది చాలా ఒక విమర్శ అలాగే జరుగుతుంది, ఒక చర్చ అయితే జరుగుతుంది ప్రధాన మీద యువత మీద. అలాంటిది ఈ ఏదైతే వారు స్వయంగా రచించడమే కాకుండా వాటిని పబ్లిష్ చేసేందుకు కూడా వారు ముందుకు రావడం, సో ఇదంతా కూడా చాలా గర్వించదగ్గ విషయం, వినదగ్గ విషయం. సో ఈ నేపథ్యంలో పుస్తకాల మీద ఎటువంటి ఆదరణ ఉందనేది ఈ యొక్క అంశం అనేది చక్కగా తెలుస్తుంది. సో ఈ విధంగా కొలువుదీరిన ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో కొలువుదీరిన దాదాపుగా మూడు వందల పైగా ఏవైతే స్టాల్స్ ఉన్నాయో ఈ స్టాల్స్ అన్నీ కూడా దాదాపుగా ముగింపు అంటే ఈ యొక్క ఏవైతే పనులు ఉన్నాయో అన్నీ కూడా ముగింపు దశకు వచ్చేసినాయి. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకైతే ఈ యొక్క సభ ప్రారంభమైన తర్వాత రేపు అంటే రేపటి నుంచి పన్నెండు వరకు కూడా మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఈ యొక్క బుక్ ఫెస్టివల్ అయితే తెలిసి ఉంటుంది. అన్న స్టాల్స్ అన్నీ కూడా సందర్శించవచ్చు. ప్రధానంగా ఈ యొక్క బుక్ ఫెస్టివల్లో ఈ యొక్క పుస్తక మహోత్సవంలో చూసుకున్నట్లయితే దీంట్లో లక్షలాది కొద్ది యొక్క బుక్స్ అనేది కొలువుదీరాయి. ఈ యొక్క బుక్స్లో ప్రాథమికంగా చూసుకున్నట్లయితే ఇటు ఎంటర్టైన్మెంట్ విభాగం కావచ్చు, అలాగే పాతకాలపు ఉన్నటువంటి నవల్స్ కావచ్చు, అలాగే ఏదైతే హెల్త్ అండ్ ఫిట్నెస్ సంబంధించి కావచ్చు, అలాగే ఆధ్యాత్మికమైన సంబంధించి కావచ్చు, ఇలాగా అనేక అనేక రకాలైన బుక్స్ అనేది అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్న నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి ఉన్న ఏదైతే ఎంఆర్పి రేటు కంటే కూడా దాదాపుగా పది పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది అంటూ కూడా పాఠకులకు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సో దీన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలంటూ కూడా చెప్పుకొస్తున్నారు. సో ఈ విధంగా లక్షలాది మంది ఇక్కడికి రావడం కూడా జరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది కాబట్టి దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా అన్ని కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో నిర్వాహకులు లక్ష్మయ్య మనతో మాట్లాడడం జరిగింది. ప్రధాన ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు, ఈ యొక్క స్టాల్స్ సంబంధించి సందర్శించడానికి ప్రధానంగా ఇక్కడున్న రాజకీయ ప్రముఖులందరూ కూడా ఇక్కడ విచ్చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దాంట్లో ప్రధానంగా పుస్తక ప్రియుడు ఒక నాలెడ్జ్ని పెంచుకోవడానికి ప్రాథమికంగా ఎవరికైనా సరే బుక్స్ చదవాలంటూ కూడా చెప్పుకొస్తున్న వ్యక్తి అత్యంత ఆధ్యాత్మిక వ్యక్తి కావచ్చు, అలాగే ఎవరో కాదు మన డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్. సో పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడగా ప్రత్యేకంగా ఇక్కడికి వస్తారంటూ కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి ఉంది. సో అలాగే ఇక్కడ ఉన్న మంత్రులు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కూడా యొక్క వారి యొక్క సమయాలను బట్టి ఇక్కడికైతే వస్తారు. ఉన్నత అధికారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి విచ్చేసి ఈ యొక్క స్టాల్స్ని విజిట్ చేసి ప్రధానంగా ఇటువంటి బుక్స్ ఏమున్నాయో అన్నీ కూడా విజిట్ చేస్తారు అంటూ కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో విజయవాడలో ఏదైతే ముప్పై ఆరవ Vijayawada Book Festival అని ఏదైతే ఉందో దీనికైతే అత్యంత గ్రాండ్గా అయితే ఓపెనింగ్ అవుతుంది. సో ఈ నేపథ్యంలో లక్షలాది మంది పాఠకులు ఇక్కడ విచ్చేసే నేపథ్యంలో దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడమే కాకుండా సో లక్షల కొద్దీ ఇక్కడ బుక్స్ అయితే కొలువు తీరాయి కాబట్టి ఎవరికి ఏది కావాలన్నా సరే దాని మీద ఒక పది పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నామంటూ కూడా నిర్వాహకులు చెబుతున్న పరిస్థితి. సో ఏదేమైనా సరే ఈ యొక్క పుస్తక మహోత్సవం అయితే అంగరంగ వైభవంగా ఇక్కడైతే విజయవాడ నడిబొడ్డున మున్సిపల్ స్టేడియం వద్ద అయితే ప్రారంభమవుతుంది. ఆ మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఈ యొక్క సమయం. సో బుక్స్ని అంటే ఈ యొక్క బుక్ ఫెస్టివల్లో భాగంగా అవ్వాలి, వారి యొక్క ఇక్కడ విచ్చేయాలంటే ఒక సమయం అయితే ఇది. సో ఏదేమైనా సరే ఇక్కడ ఉన్న రాష్ట్రం నలుమూలలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క బుక్ ఫెస్టివల్కి రానున్నారనేది క్లియర్గా తెలుస్తుంది. కెమెరా పర్సన్ ఫనీతో Praveen, Telugu three sixty, Vijayawada municipal stadium నుంచి.